ఖమ్మం వరదల్లో టూ వీలర్ మెకానిక్ కుటుంబాలు పలు షాపులు నీట మునిగాయి. వీరికి సహాయం చేసేందుకు మెకానిక్లు ముందుకు వచ్చారు. ఈ క్రమంలో హుజూరాబాద్ మెకానిక్లు 44,000ను ఖమ్మం జిల్లా యూనియన్కు అందించారు. వీటిని త్వరలో ఆయా మెకానిక్ కుటుంబాలకు అందించనున్నట్లు ఖమ్మం అధ్యక్షుడు కొండలరావు తెలిపారు. ఆర్థిక సహాయం చేసిన మెకానిక్లకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మన ఖమ్మం టూ వీలర్ మెకానిక్ కుటుంబాలకు Huzurabad two wheeler mechanic and auto consultancy association తరపున 44,000 రూపాయలు, అక్షరాల 44,000 రూపాయలు సహాయం చేయడం జరుగుతుంది. ఇట్టి ఫండును మన టౌన్ అధ్యక్షుడు మరియు జిల్లా అధ్యక్షుడు అయిన వంగాల కొండలరావు గారికి అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క టూ వీలర్ మెకానిక్ తెలంగాణలో ఉన్నటువంటి సోదరులు ఇటు విషయాన్ని గమనించుకొని ప్రతి ఒక్కరూ మేము ఉన్నాము అనే భావనతో ముందుకు పోయి మీకు తోచినంత సహాయం చేయాలని ఈరోజు ఖమ్మం మన బాధితుల తరపున మేము ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. దయచేసి ఇక మిగటనైనా మనం ఉన్నాము అనే భరోసా వాళ్ళకు కల్పించినట్టయితే వాళ్ళు సుత పూర్తిగా కోల్పోయిన వాళ్ళ ఇల్లు వాళ్ళు సుత ఎంతో కొంత మనం సహాయపడినట్టుంటుంది. ఆ ఉద్దేశం ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
దెబ్బతిన్న మెకానిక్ కుటుంబాల ఇళ్ళన్నీ లోపలికి వెళ్ళి అన్నీ చూసి వారిని పరామర్శించి వారికి కొంత అమౌంటు మేము కూడా చేస్తాం సహాయం అని చెప్పేసి ఒక 44,000 రూపాయలు మన కొండలరావు గారికి ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఇచ్చి వెళ్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు అదే దాని గురించే మాట్లాడుతున్నాము. అయితే అదేవిధంగా వారు ఈ విధంగా వచ్చినందుకు ఖమ్మం జిల్లా మెకానిక్స్ యూనియన్ తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము వారికి ఎంతో రుణపడి ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలా యూనియన్ ఏర్పరచుకుంటే ప్రతి వాళ్ళకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. అందరికీ ఇలాగనే యూనియన్ ఉండాలి. ఎవరన్నా యూనియన్ కనుక ఏర్పరచుకోకపోతే ఇది చూసైనా సరే యూనియన్ ఏర్పరచుకోండి. ఎందుకంటే మీకు వచ్చిన బాధలు కానీ ఏదైనా కష్టాలు కానీ ఉంటే యూనియన్కి చెప్పుకోవచ్చు, వారు మీకు చాలా సహాయం చేస్తారు అనేది ఇప్పుడు మీరు ఉదాహరణగా చూస్తున్నారు. ఇప్పుడు వారు ఎక్కడి నుంచి, హుజూరాబాద్ ఎక్కడ, ఖమ్మం ఎక్కడ, అక్కడ నుంచి ఎంతో వారు వచ్చి ఈ ప్రకృతి వైపరీత్యాన్ని చూసి వారు ఎంతో మనకు సహాయం చేశారు. అంతే అందరం కూడా ఇలానే ఎక్కడ ఏది జరిగినా కానీ మనం అందరం సహాయ సహకారాలు చేసుకోవాలని చెప్పేసి.
ఎందుకంటే ఇక్కడ మనం యూనియన్ ఉండబట్టి ఇలాంటి సహాయ సహకారాలు అందుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది మెకానిక్ సోదరులు ఇప్పుడు తోడేడు బాబు గారు అయితే ఉంది, జాఫర్ గారు, ఇలా మా మంచిర్యాల నుంచి, మా వరంగల్ అలంకార చాలా చోట్ల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలామంది మెకానిక్ సోదరులు ఓరి దోష సాయం వాళ్ళు పంపించి అలా అన్నగారు కూడా 44,000 రూపాయలు మన కుటుంబాలను పరామర్శించి మేమున్నాము వాళ్ళ కుటుంబాలకు అండగా అని చెప్పి వారందరూ ఎంతో మంచి మనసుతోటి అలా 10-15 మంది మెకానిక్ సోదరులు వచ్చినందుకు వారందరికీ కూడా మా ఖమ్మం పట్టణ టూ వీలర్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మెకానిక్లందరి తరఫున కూడా, జిల్లా తరఫున కూడా వారందరికీ మేము రుణపడి ఉంటాం. ఇప్పుడనే కాదు, మేము గతంలో కూడా ఎప్పుడైనా సరే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కడ ఆపద వచ్చినా కూడా ఖమ్మం ముందుండి మా వంతు సహాయ సహకారాలు అందించబట్టే ఈరోజు కూడా ఖమ్మానికి ఇంతమంది అన్న మనం ఖమ్మానికి ఎందుకు ఏ విధంగా అయినా సరే, ఎందుకంటే ఇదివరకు గతంలో ఖమ్మం యూనియన్ బాడీ తరఫున అయితే జిల్లా బాడీ తరఫున ఎంతోమంది మెకానిక్లు ఆడపిల్లల పెళ్ళిళ్ళకి అయితేనేమి మామూలు యాక్సిడెంట్లు అయినా కూడా అందించారు వాళ్ళు. అందుకని మనం కూడా ఇప్పుడు వాళ్ళు ఆపదలో ఉన్నారు, వాళ్ళ మెకానిక్ సోదరుల కుటుంబాలు కట్టుబట్టలతో మిగిలి ఉన్నారని చెప్పి వారందరూ కూడా మంచి మనసుతో ఆలోచించి ఇలా హుజూరాబాద్ నుంచి మన సమ్మన్న గారు, మన సామన్న గారు వీళ్ళందరూ కలిసి కూడా వచ్చి 44,000 రూపాయలు యూనియన్కి అందించినటువంటి వీరందరికీ కూడా మరొకసారి ఖమ్మం జిల్లా తరఫున పేరు పేరున.